హాయ్ అండి, నేను ఈరోజు అయితే హ్యాండ్లో కట్ చేసిన పీస్తో నెక్కి బ్యూటిఫుల్ డిజైన్ వేసానండి. ఒకసారి చూడండి, చూడండి ఎంత బాగుందో. అది ఎలా ఎలా వేస్తానో చూపిస్తానండి. ఇప్పుడైతే హ్యాండ్లో ఇట్లా కట్ చేస్తాం కదా మనం సైడ్కి, ఆ పీస్ మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే వీడియోలో చూపిస్తున్నానుగా, అలా మిడిల్కి ఈక్వల్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత జాయిన్ చేసుకోవాలండి ఆ రెండింటిని. ఒకసారి రాంగ్ సైడ్ రైట్ సైడ్ అనేది చెక్ చేసుకోండి. రైట్ సైడ్ అనేది మిడిల్కి ఉండాలి, రాంగ్ సైడ్ అనేది కింద పైన ఉండాలండి. ఒకసారి చూడండి, లోపలికేమో రైట్ సైడ్ ఉండాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నాగా, అలా కుట్టుకోవాలండి ఫస్ట్ అయితే. కుట్టుకున్న తర్వాత ఓపెన్ చేసి పై కుట్టు ఒకటి గట్టిగా ఉండేటట్టు, అంటే పైకి లేవకుండా ఉండే కుట్టు వేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనం ఒకసారి నెక్ మనం జాయిన్ చేసి పెట్టుకున్నాం కదండి ఫస్ట్ అయితే, ఆ నెక్ డిజైన్ ఒకసారి నెక్ అనేది సెట్ చేసుకోవాలండి. ఎక్కడికి వస్తుంది ఏంటి అని ఒకసారి చెక్ చెక్ చేసుకున్న తర్వాత మనం మార్క్ చేసుకోవాలండి. అంటే వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మార్క్ చేసింది కదా, one inch one inch mark చేసుకొని ఆ మార్క్ కింద కూడా మనకి వన్ ఇంచ్ అంత ఉండాలండి. మార్క్ చేసుకున్నాక కూడా దాని కింద వన్ ఇంచ్ అనేది ఉండాలండి మనకి. ఓకేనండి, ఒకసారి వీడియో చూస్తుంటే మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో హ్యాండ్లో పీస్ మిలుగుతుంది కదండి, అది అందులో దాన్ని కూడా మిడిల్కి కట్ చేసుకోవాలండి. ఎవరు హెల్ప్ చేస్తారు? సో అది కూడా జాయిన్ చేసుకున్నాక ఇలా వస్తుందండి. తర్వాత మనము ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదండి, ఆ బ్యాక్ పార్ట్ని ఇలా సెట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి ఒకసారి వీడియోలో ఎలా కనిపిస్తుందో అలా. వర్క్ అనేది రైట్ రైట్ సైడ్ ఉండాలండి. మనకి ఈ నెక్ డిజైన్ ఉంది కదండి, అదేమో రైట్ సైడ్ ఉండాలండి పైకి. చూడండి, అలా పిన్స్ పెట్టుకున్న తర్వాత మనం పాదం ఇంచు ఖర్చుతోని ఇలా స్టిచ్ చేసుకుంటా రావాలి. పాదం ఇంచేనండి, ఎక్కువ పెట్టకండి, తక్కువ కూడా పెట్టకండి, పీలిపోతుంది మళ్ళీ. ఇలా పిన్స్ పెట్టుకుంటే ఎటు జరగదండి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా పిన్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకుంటా రావాలండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ బయటికి కనిపిస్తుంది కదా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా రిటర్న్ చేసుకుంటే మొత్తం ఇటు తిప్పేసుకోవాలండి. పైకి ఇలా తిప్పుకొని ఒక పై కుట్టు అనేది వేసుకోవాలండి. స్టిఫ్గా ఉంటుంది, పైకి లేవకుండా ఎత్తినట్టు లేకుండా స్టిఫ్గా ఉంటుందండి మనకి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అలా ఒక కుట్టు వేసుకుంటే మనకి అణిగినట్టు ఉంటుందండి, పైకి లేవకుండా. చూడండి వీడియోలో చూపిస్తున్నా కదా. ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలా కుట్టుకున్న తర్వాత మొత్తం చుట్టూ వన్ వన్ ఇంచు ఉండేటట్టు మార్క్ చేసుకోండి. One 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 inch one one inch టేప్తోని mark చేసుకున్న తర్వాత మనం ఆ వన్ వన్ ఇంచు మీద ఒకసారి స్టిచ్ చేసుకోవాలండి. మనం చుట్టూ దాని మించే వేసుకుంటారండి stitching. One one inch gap టేప్ని measure చేసుకుంటూ చుట్టూ వన్ వన్ ఇంచు మార్క్ చేసుకుని దాని మించి స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకో అలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఆ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్త కట్ చేసుకోండి. కింది మనం ఇది మామూలుగా నెక్ వేసాం కదండి, బ్యాక్ పార్ట్ ఉంది కదా కింద, అది కట్ కాకుండా చూసుకోండి. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా కట్ అవుతుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని కట్ చేయండి. స్పీడ్గా కట్ చేయకండి, స్లోగా కట్ చేసుకోండి. ఎందుకంటే మన కింది పీస్ అనేది కట్ అయిందనుకోండి మొత్తం వేస్ట్ అవుతుందండి, బ్లౌజ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. స్లోగా కొంచెం కొంచెం కట్ చేసుకుంటారండి. కట్ చేసుకున్న తర్వాత చుట్టూ కట్ చేసుకున్న తర్వాత మనం దాని చుట్టూ లేస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా హ్యాండ్లో మిలిగిపోయిన క్లాత్ పడేయకుండా ఇలా మనం నెక్కు డిజైన్ చేసుకున్నాం అనుకోండి, మనము బయట వర్క్ వేయించుకుంటే ఎంత లుక్ వస్తుందో అంత లుక్ వచ్చేస్తుందండి. మనకి మనీ కూడా సేవ్ అవుతాయి.
స్లోగా కట్ చేసుకోండి. మనం బాటమ్ పీస్ అనేది అస్సలు కట్ కావద్దండి. కొంచెం కొంచెం కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా నేను, ఇలా కొంచెం కొంచెం మార్క్ చేసుకుంటే ఏంటంటే ఈక్వల్గా కట్ అవుతుందండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అనేది లేకుండా ఈక్వల్గా కట్ అవుతుందండి. వన్ వన్ ఇంచు మార్క్ చేసుకోండి. ఒకవేళ ఎక్స్ట్రా మీకు వర్క్ ఎక్కువ ఉంది అనుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చండి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను ఎంత బాగుంది చూడండి నెక్ డిజైన్. ప్లెయిన్గా ఉన్న నెక్ ఇప్పుడు వర్క్ వేసినట్టే ఉంది కదండి. ఆ చుట్టూ లేస్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. Thank you for watching.